అందరికీ నమస్తే అండి. పాపం జడా శ్రావణ్ కుమార్ని చూసి జాలి పడాలో లేదా నవ్వాలో అర్థం కాదు. ఊరికే ఏదో ఒక కాంట్రవర్సీ ఉండాలి, కాంట్రవర్సీ కోసమే మాట్లాడుతూ ఉంటాడు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ, ఆ నాగరాజ్ అని చెప్పేసి ఒక అతను ఉంటాడు కదా, అతనితో ఒక ఇంటర్వ్యూ అన్నమాట. ఆ ఇంటర్వ్యూలో ఏమని మాట్లాడతాడంటే, పవన్ కళ్యాణ్ గారు రోజుకి ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, నెలకు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, ఆయన ఆయనకి డబ్బులు ఇస్తున్నారు. దానికి నాగరాజ్ అనే జర్నలిస్ట్ అడిగాడు అనమాట, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే, అంటే మీరు ఒక లాయర్ కదా, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని అడిగితే రాజకీయ పార్టీగా మా దగ్గర కొన్ని ప్రాథమిక సమాచారం ఉంటుందని మాట్లాడతారు. ఎందుకే అప్పబేకర్లు ప్రాథమిక సమాచారం బొచ్చు భాషణం అని చెప్పేసి అని ఎవడన్నా నమ్ముతాడా? భజన తప్పితే ఏమి లేదు అక్కడ. ఉన్న వాస్తవాలు చెప్తే సరిపోద్ది. పైగా ఎవడన్నా ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తాం మనం. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
మరొకటి వినిపిస్తుంది, జడా శ్రావణ్ గారు.
ఏమని? అతి త్వరలోనే మీకు అర్థం అవుతుంది. జడా శ్రావణ్ కుమార్ ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ పోస్ట్ లో ఉంటాడు.
అవునా?
చాలు చాలులే ఉండవాయి.
హండ్రెడ్
నాలుగు వందల పదహారు ఓట్లు వచ్చినాయి మనకి మనం పోటీ చేస్తే. నాలుగు వందల పదహారు ఓట్లకి ఈ రాష్ట్రంలో అత్యున్నతమైన పదవిలో నేను ఉంటానని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి మాట్లాడితే కామెడీగానే అనిపిస్తుంది. మనం ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారి పని ఏడడానికి తప్ప దేనికి పని చేయమనేది అందరికీ తెలిసిన విషయమే. అది మనకు వచ్చిందల్లా ఒకటే. మాట్లాడుతున్నాం చూడండి, ఇంకా వినిపిస్తా.
మరి బయట మరొకటి వినిపిస్తుంది, జడా శ్రావణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక టార్గెట్ పెట్టుకున్నారు, మూడు వందల కోట్ల మార్కు చేరుకోవాలి నేను అని ఒక టార్గెట్ పెట్టుకున్నాడు ఆయన.
ఏమని? అవును, తప్పే ఉంది, తప్పే ఉంది.
తప్పేముంది, సంపాదించుకుంటాడు. సంపాదించుకుంటే సంపాదించుకోవచ్చులే. జడా శ్రవణ్ కుమార్కి మూడు వందల కోట్లు కాకపోతే నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు, తప్పులేదు. అది ఆయన తెలివితేటల మీద ఆధారపడి ఉంటాయి. ఇక్కడ మనోడు విజ్ఞాన ప్రదర్శన ఇక్కడ చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మొదలు పెడతాడు.
ఏ విధంగా సంపాదిస్తాడు, ఎట్లా సంపాదిస్తాడు అనేది ఎవరికి అర్థం కావడం లేదు.
అడగండి ఎవరినన్నా మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి అడిగారు ఎప్పుడన్నా?
లేదు.
లేదా చంద్రబాబు నాయుడు దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ దగ్గర పవన్ కళ్యాణ్ రోజుకి ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడంట.
అదే
అవునా అంటానా? తీసుకుంటున్నారా?
అది
తీసుకుంటున్నారు, డౌట్ ఏముంది?
తీసుకుంటున్నాడు.
ఏ ఏమున్నా నీ దగ్గర ఆధారాలు ఏంటంటే, రాజకీయ పార్టీగా మా దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం అంటాడు. ఇదేనా పద్ధతి అసలు? మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయండి? నిరూపించగలుగుతారా? పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడితేనే కదా, లేదంటే వైసీపీ నాయకులు ప్రతి ఒక్కడు ప్యాకేజీ ప్యాకేజీ అంటున్నా అంటేనే కదా చెప్పు తీసుకొని కొడతా నా కొడకలారా అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కదా. ఆధారాలు లేకుండా ఎందుకు ఈ అప్పబాయకవులు అని అడుగుతున్నావు. నీ దగ్గర నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉంటే మాటలు కాదు. నేను రోజుకి రోజుకి ఐదు కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు, ఏదో ఊరికి అంకెలు కాదు, మనం చెప్పేయడం కాదు. ఇక్కడ నోటి మాట అంత ఈజీ కాదు. ఒకటి కాదు, రెండు కాదు, రోజుకి ఐదు కోట్ల, నెలకు నూట యాభై కోట్ల, సంవత్సరానికి ఎంత అయింది? సంవత్సరానికి ఎంత అయిందండి? అయినా కనీసం నోటి లెక్కలతోనే మన మనం చెప్పడానికైనా సిగ్గుండాలి కదా మనకి.
అబ్బే అవన్నీ అవసరం లేదు. గుడ్డెద్దు శీలో పడినట్టు ఏది పడితే అది మాట్లాడేయడమే. ఇనోవాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇనోడు ఎర్రోడైతే చెప్పేవాడు సెలరేగిపోయాడట. అలాగే మీకు సపరేట్గా ఒకటి ఉంది బ్యాచ్, వాళ్ళు వింటారు, మీరు ఇక్కడ రెచ్చిపోతారు. మీరు మాట్లాడడం, వాళ్ళు తిప్పడం, పైగా తిరిగి ఎవరైనా జనసేన కార్యకర్తలు లేదంటే ఇంకొకరు ట్రోల్ చేస్తే మమ్మల్ని ఎలా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏడవడం, ఇదే వచ్చింది మనకి. మేము కూడా అనగలుగుతాం. ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్కి అంటే జడా శ్రవణ్ కుమార్ రోజుకి ఇంత తీసుకుంటున్నాడని చెప్పేసి అన్నాం అనుకో, నువ్వేమని మాట్లాడతావు అంటే మళ్ళీ కొంతమంది అంటే కొన్ని సందర్భాల్లో మనోడు మాట్లాడిన డైలాగులు చెప్తాను గుర్తుపెట్టుకుంటా. ఇంతకుముందు అనుకుంటే ఎవరో కానీ ఇలా మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టేసి ఇంక అమ్మ అబ్బాయి దాకా వెళ్ళిపోతాడు, ఇంకా పుట్టకల దాకా వెళ్ళిపోతాడు, ఇంకా మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే పట్టండి రా అంటాడు. మరి ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు నిన్ను ఎవడైనా తిరిగి నిన్నంటే నీకు అంత పొడుచుకొచ్చేది కదా. మరి ఇలాంటి లేకి మాటలు మాట్లాడితే మిగిలిన వ్యక్తులు కూడా అలాగే మాట్లాడతారుగా. అనరా, నువ్వేమైనా సుద్దపూసవా, నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదా, తీసుకునే ఉంటావుగా, నా దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం అని చెప్పేసి నేనంటే ఆవిడేం మాట్లాడతావు? వద్దు ఈ ప్రాథమిక సమాచారాలు, ఆడలాగన్నాడు ఈడు ఎలాగన్నాడు, రాజకీయ పార్టీగా మా దగ్గర సమాచారం ఉంటుంది, బొక్కేం కదా, నీ దగ్గర ఆ మాత్రం అంత సమాచారం ఉంటే నువ్వు ఎందుకు పోటీ చేస్తావు, నాలుగు వందల ఓట్లు ఎందుకు తెచ్చుకుంటావు నువ్వు? మనకి మనకి అంత సమాచారాలు ఉండి ఎడితే మనకి మనకు అవగాహన ఉంట ఉంటుందా? మేధావే కాదనట్లా, చదువుకున్నావు, చదువుకున్నవాడివే, జడ్జిగా చేసావు వెళ్ళని గుడ్డు. కాకపోతే ఏంటంటే మనం చేసే ఈ చిల్లర వ్యాఖ్యల వల్ల ఉన్న పరువు పోవట్లా. ఇప్పుడు నువ్వు మాజీ జడ్జివి, మేము గౌరవిస్తాం. ప్రస్తుతానికి అడ్వకేట్ లాయరు అని చెప్పి చెప్పుకు తిరుగుతావు, దానికి కూడా మేము గౌరవిస్తాం. ఆ గౌరవం నువ్వు నిలబెట్టుకోవాలి కదా. ప్రాథమిక సమాచారం తొక్క తోటకూర ఇలాంటి లేకి మాటలు మాట్లాడితే ఉన్న విలువ పోదా? నిన్ను కూడా అంటారుగా, నిన్ను కూడా అంటున్నారు ఆల్రెడీ. ఒక ఎన్ఆర్ఐ మామూలుగా వేసుకోవాలి నేనైతే కనుక పచ్చి బుద్ధులు తిట్టాడు. మనిషా పశువా అసలు, వీడి దగ్గర ఏ సమాచారం ఉందని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని ఎన్ఆర్ఐలు నిన్ను బూతులు తిడుతున్నారు. చాలా సాఫ్ట్గా మాట్లాడతారు జనరల్గా ఎన్ఆర్ఐలు, చాలా కూల్గా మాట్లాడతారు, చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, చదువుకున్న వ్యక్తులు కాబట్టి. ఎన్ఆర్ఐలు నిన్ను పచ్చి బూతులు తిడుతున్నారు అక్కడ. ఇంకా సిగ్గు తెచ్చుకోకపోతే ఎలాగండి? చాలా లేగ్గా మాట్లాడితే ఎలాగా? రాష్ట్ర రాజకీయాల పట్ల అవగాహన ఉంది కదా మీకు, అవగాహన ఉందనుకోవాలా లేదనుకోవాలా? ఉందనే అనుకుంటా నేనైతే. మీకు రాజకీయాల పట్ల పూర్తి అవగాహన ఉంది, కానీ మీరు ఒక్కొక్కసారి కాంట్రవర్సీకి ట్రై చేస్తున్నారేమో అని నా ఫీలింగ్. కావాలని చెప్పేసి ఏదో రకంగా కాంట్రవర్సీ చేస్తే, మాట్లాడితే కాస్త జనాల్లోకి వెళ్ళుద్ది, రీచ్ వచ్చిద్ది. ఏ రీచ్ కోసం పోకలాడుతున్నట్టు ఉంది. చిల్లరగా మాట్లాడితే సరిపోద్దా? ఎలాంటి ఆధారాలు లేకుండానే. పైగా మాలాంటి వాళ్ళు ఎవరైనా ఏదైనా మాట్లాడితే మళ్ళీ ఆడటం, ఆ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏడుస్తారు, మీరే ఏడుస్తారు మళ్ళీ.
ఒక పక్క రాష్ట్ర అప్పులు, రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తుందంటే డెవలప్మెంట్ కూడా అలాగే జరుగుతుంది. జరగట్లేదా? అమరావతి ప్రాంతంలో డెవలప్మెంట్ పని ఏం జరగట్లేదా? జరగట్లేదని మాట్లాడుకుంటూ వచ్చాడు ఆ వీడియోలో. అసలు రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, రోడ్లు వేయట్లేదని మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే ప్రస్తుత ప్రభుత్వం వెయ్యి రెట్లు నయం నాయన. రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ తీసుకొస్తున్నారు, కొత్త కొత్త పెట్టుబడులు వస్తున్నాయి, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి, సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపట్లేదు, సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారు, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్రాన్ని. కళ్ళ కట్టినట్టు క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ మీలాంటి వాళ్ళందరూ వచ్చి మేధావి అని చెప్పేసి ఒక ముసుగేసేసుకొని, మేము ఉన్నతమైన చదువులు చదివేసి అని చెప్పేసుకొని, మనకి రాజకీయ స్వలాభం కోసమో వ్యక్తిగత ప్రయోజనాల కోసమో రాజకీయ పార్టీని మనం బ్లాక్మెయిల్ చేసి ఎట్టాగట్టా సీట్లు సంపాదించుకుందామనో లేదంటే పదవులు పొందామని ఆశించారు మీరు గతంలో. ఆశించిన మాట వాస్తవం కాదా? కాదని నువ్వు చెప్పు. నేను గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేదంటే కూటమి నుంచి కానీ ఎలాంటి రాజకీయ పదవులు కానీ టికెట్లు కానీ నేను ఆశించలేదని చెప్పి చెప్పు. ఆశించాం కదా మనం కూడా. ఎవరి కాళ్ళకి వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పాకులాడేది. పైకో ముసుగేసేసాం మనం, ప్రజా సమస్యలలో ఒక ముసుగేసేసాం మనం. ముసుగేసి ఎక్కడికక్కడ అంతా పాకులాటే కదా, కాదా? మీ మాటల్లో క్లియర్గా అర్థం కావట్లేదా మీకు? ఎందుకు ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడద్దు. మీకు ఉన్న విలువను తగ్గించుకోమాక. ఆల్రెడీ ఇవాళ మాజీ జడ్జి అన్న దగ్గర నుంచి ఇవాళ మిమ్మల్ని కొంతమంది రకరకాలుగా విమర్శిస్తున్నారు. ఆ స్థాయికి మీరు దిగజారిపోయారు. కొద్దో గొప్ప ఉందిగా, పేరు ఉందిగా, ఉన్న పేరుని పోగొట్టుకోమాకండి. ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడమాకండి. రోజుకి ఐదు కోట్లు, పది కోట్లు, నూట యాభై కోట్లు, నూట యాభై కోట్లు మాటలు కాదండి. అసలు తల మెడ మీద బురకే ఉన్నాడు ఎవరికైనా సరే ఆ మాటలు మాట్లాడ్డా. ఏ రకంగా తీసుకుంటాడు ఆయన? తెలీదా? వ్యవస్థలు మరి అంత కళ్ళు మూసిపోయి ఉంటాయా? ఇవాళ మన బ్యాంక్ అకౌంట్లో సంవత్సరానికి ఒక లక్ష రూపాయల ట్రాన్సాక్షన్ ఎక్కువ అయితేనే మనకి ఇమీడియట్గా ఒక నోటీస్ వచ్చేది, ఇదిగో రా అబ్బాయి అని చెప్పేసి. అలాంటిది నువ్వు రోజుకి ఐదు కోట్లు అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు ఇక్కడ. కనీసం బేసిక్ నాలెడ్జ్ అన్నా ఉండాలి కదండి. చదువుకొని మాకే కొద్దో గొప్ప తెలుసు కాదా? కోట్ల కోట్ల రూపాయలు బ్యాగుల్లో పట్టుకొని తిరగరుగా, ఏ రోజుకి ఆ రోజు బ్యాగ్ పట్టుకొని తిరుగుతూ ఉంటారా? ఏం మాట్లాడతారండి ఊరికి అవగాహన లేని మాటలు, పిచ్చ మాటలు కాకపోతే. పైగా ఇక్కడికి వచ్చి కిందకు వచ్చి కింద కామెంట్లో ఆయన అంత చదువు చదివాడు, ఏం ఉపయోగం? చిల్లర మాటలు మాట్లాడి ఎంత చదువు చదివితే ఏముంది? నేను కూడా ఉన్నతమైన చదువులు చదివేసానని చెప్పేస్తాను ఇక్కడ, నమ్మేస్తావా నువ్వు? ఎంత చదివితే ఉపయోగం ఏముంది? గాలి మాటలు మాట్లాడుతున్నప్పుడు చదువుకి దానికి సంబంధం ఏముంది? ఉందా? దయచేసి ఇంక ఈ చిల్లర మాటలు చిల్లర పంచాయతీలు చేయమాకండి. చాలా చండాలంగా ఉంది, చాలా చిరాకుగా ఉంది. మీలాంటి వ్యక్తులు అవగాహన లేకుండా, ఆధారాలు లేకుండా ఊరికే ప్రాథమిక సమాచారం రాజకీయ పార్టీలు అని చెప్పేసి లేగ్గా మాట్లాడేస్తున్నారా అనే ఫీలింగ్ కలిగేస్తుంది. వద్దు, అవన్నీ వద్దు. రాజకీయంగా మీరు బ్రహ్మాండంగా విమర్శించవచ్చు, మీకు ఆ హక్కు ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరినైనా విమర్శించవచ్చు రాజకీయంగా పాలసీలపై.
కానీ మీరు ఎలాగా చూడండి, మీ దగ్గర ఆధారాలు లేకుండా మీరు ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఐదు కోట్లు నూట యాభై కోట్లు ఇలాంటి గాలి మాటలు మాట్లాడితే మీ ముఖానికి కాంట్రీ చిమ్మేస్తారు. ఒకవేళ నిజంగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ప్రజల ముందుకు రండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీడియాకి ఇవ్వండి, ప్రజల ముందు చూపించండి. ఇదిగో పవన్ కళ్యాణ్ గారు రోజుకి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని చెప్పండి. ప్రజలు నమ్ముతారు. గాలి మాటలు కాదు ఇవన్నీ కూడా, కాంట్రవర్సీ కోసం కాదా? అంత చదువు చదువుకొని మీరు చేసే పని ఏంటంటే కాంట్రవర్సీ కోసం పాకులాడుతున్నారు, రాష్ట్ర ప్రజా సమస్యల కోసం కానే కాదు అసలు. ఈ మధ్యకాలంలో ఎవడు మాట్లాడినా కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తేనే ఇంకోటో ఇంకోటో కాస్త పైకి వస్తాం అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారో తెలియట్లేదు. కానీ సరే గాలి మాటలు వద్దండి, ఇలాంటి గాలి మాటలు మానేస్తే మంచిది. అనవసరంగా ఉన్న పేరు పోగొట్టుకుంటున్నారు మీరు, అంతే. ఉన్న పేరు నిజంగా పోగొట్టుకుంటున్నారు. లేకపోతే ఇవాళ అంతమంది అన్ని రకాలుగా మిమ్మల్ని దూషించరు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మీ వీడియోనే తిరుగుతుంది, భయంకరంగా తిరుగుతుంది, భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఇలాంటి గాలి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారని కోరుకుంటున్నాను.